Dadasaheb గారికి, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి నాయకులు, కార్యకర్తలు, వివిధ పార్టీల నాయకులు అందరికీ కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. సోదరులారా, ఒక కుల సంఘం కానీ, ఒక ప్రజా సంఘం కానీ, ఒక స్వచ్ఛంద సంస్థ కానీ, ఒక పార్టీ కానీ, లేదా ఒక ఫంక్షన్ కానీ ఏదైనా సరే మనము చేసుకుంటాం ఒక నాలుగు గోడల మధ్యలో. అయితే ఈ సమాచారాన్ని నలుగురికి తెలియజేయాలన్నా, నలుగురిలో ప్రశంసలు పొందాలన్నా, ప్రతి ఒక్కరి ఆశీస్సులు కావాలన్నా మనకు ఇలాంటి ఛానల్స్ చాలా అవసరం అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. మరి డి త్రీ ఛానల్ నిజంగా మరి దాదా బాషా గారు ఎంతో నిష్ఠతో నిజాన్ని బయటికి తీస్తూ నిక్కచ్చిగా మరి సామాన్యునికి ఏదబ్బా ధైర్యం అంటే డి త్రీ ఛానల్ అని మనం చెప్పుకోవచ్చు. అంటే సామాన్యుడు ఎక్కడా చెప్పుకోలేనటువంటి పరిస్థితి, సామాన్యునికి ఎక్కడా న్యాయం జరగదు, సామాన్యుడు ఎవరి దగ్గర చెప్పుకోవాలో తెలియదు. మరి సామాన్యుడు ఏ విధంగా అభివృద్ధి చెందాలా, సామాన్యునికి ఏ విధంగా మరి సహకారం అందించాలా, అది అధికారులు కావచ్చు, పోలీస్ వ్యవస్థ కావచ్చు, లేదంటే రాజకీయ నాయకులు కావచ్చు, లేదా సంఘాల నాయకులు కావచ్చు. మరి ఈ యొక్క సామా సామాన్యుడికి మరి ఎక్కడ న్యాయం జరుగుతుందంటే డి త్రీ ఛానల్ దగ్గరికి వస్తే ఖచ్చితంగా అది ఏ సమస్య అయినా పరిష్కారం చేయడానికి డి త్రీ ఛానల్ ముందుంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. అట్లాగే అట్లాగే మనమందరం కూడా సంఘాలుగా మనమంతా అనేక సందర్భాల్లో అనేక విషయాలను మరి ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ ప్రభుత్వానికి అనుకూలంగాను ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళని మేల్కొల్పేదానికి, మరి అదేవిధంగా ప్రజలకు అన్యాయం జరుగుతున్నప్పుడు మరి ఎప్పుడైతే మనము ఎక్కడైతే ఏ కార్యక్రమం చేసినా కూడా డి త్రీ ఛానల్ అక్కడ ఉంటుందని చెప్పి మరి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి డి త్రీ ఛానల్ వారికి, మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you.